నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బీడీ కార్మికులకు వేతనాలతో పాటు పిఎఫ్ గ్రాట్యుటీ అమలు చేయాలని బీడీ కార్మికుల సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి, టీఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం ఖలీల్ అన్నారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆవరణలో బీడీ కార్మికుల సమావేశంలో మాట్లాడుతూ మే 9న 2024న మహబూబ్ నగర్ పట్టణంలో బీడీ కార్మిక సంఘం ప్రతినిధులకు బీడీ కార్మిక యాజమాన్లకు మధ్య చర్చ జరుగుతున్నట్లు తెలిపారు. బీడీ ఫ్యాక్టరీలు అన్ని చిన్న చింతకుంటలో ఉన్నాయని, అత్యధిక మంది బీడీ కార్మికులు కూడా చిన్న చింతకుంటలో ఉంటారని, కాబట్టి చర్చలన్నీ చింతకుంటలోనే జరపడం సబబుగా ఉంటదనే విషయాన్ని యాజమానులు గ్రహించాలని వారు అభిప్రాయపడ్డారు.
ఏమీ మాట్లాడలేదు. ఈ రెండేళ్లలో అనేక మంది కార్మికులు చనిపోయారు. చాలామంది కార్మికులు చేతగాక పని బంద్ చేసి ఉన్నారు. వాళ్ళందరికీ అన్యాయం జరిగింది. మేము బీడీ కార్మిక సంఘాలతోటి కూడా విన్నపం చేస్తూ ఉన్నాము. ఈ రెండేళ్లలో చనిపోయిన కార్మికులకు, పని మానేసిన కార్మికులకు చట్ట ప్రకారం గ్రాట్యుటీ రావాలి. మా లెక్క ప్రకారము కనీసం ఒక కార్మికునికి సగటున 78,600 రూపాయలు గ్రాట్యుటీ రావాల్సి ఉంది. ఇంత డబ్బుల్ని యజమానులు ఇవ్వకుండా కార్మికులకు అన్యాయం చేయడం అంటే ఇది చాలా శోచనీయము. కాబట్టి కార్మికుల పక్షాన కార్మిక సంఘాలు కూడా నిలబడాలని చెప్పి రేపు జరిగే చర్చల్లో గ్రాట్యుటీ అనేది చాలా కీలకమైంది. గ్రాట్యుటీ గురించి, పిఎఫ్ సమస్య పరిష్కారం గురించి, వేతనాలు చట్ట ప్రకారం ఇవ్వాలనే డిమాండ్ మీద చర్చించాలని చెప్పి ఇవాళ చిన్న చింతకుంట మండల కేంద్రంలో బీడీ కార్మిక సంఘము అందుబాటులో ఉన్న ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు జరిగిన ఈ సమావేశంలో బీడీ కార్మిక సంఘం కార్యదర్శి యాదగిరి, అదేవిధంగా బొజ్జన్న, వెంకటన్న, మునన్న, గట్టన్న, జలాల్ పాషా తదితరులు పాల్గొనడం జరిగింది.